నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఎక్కువ ప్రోటీన్ ఉండి క్యాలరీస్ తక్కువగా ఉండే వడలండి. ఈ vadalu తింటే మనం వెయిట్ లాస్ కూడా అవుతాము. ఈ vadalu చేసుకోవడానికి మనకి ఎటువంటి మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఇలాంటివి ఏమీ అవసరం లేకుండా వైట్ రాజ్మా ఉంటుంది కదండి, వైట్ రాజ్మాని మనం చక్కగా ఇలాగ vadalu చేసి బ్రేక్ఫాస్ట్ కిందైనా లేదా ఈవినింగ్ స్నాక్స్ కిందకైనా నైట్ టైం టు vada తినడానికి డిన్నర్ టైంలోనైనా చాలా బాగుంటాయండి. ఈ garelu తినడం వల్ల ఎటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ గట్రా ఏమీ రాదు. ఉన్న ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గుముఖం అయితే పడతాయి. అంత టేస్టీగా ఉంటాయి. చేయడం కూడా చాలా సులువు, చాలా చాలా మెత్తగా ఉంటాయి. ఆయిల్ కూడా తక్కువగా పీలుస్తుందండి. మరి ఈ టేస్టీ హెల్దీ రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరైతే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీటిని వైట్ రాజ్మా అంటాం కదండి, వీటిని కిడ్నీ బీన్స్ అని కూడా అంటాము. ఖచ్చితంగా ఇవి మనకి పన్నెండు పదిహేను గంటల పాటు నానాలండి. అప్పుడే చక్కగా నానుతాయి. సరిగ్గా నానకపోతే మనకి కడుపు నొప్పి అనేది వస్తుంది. వీటన్నింటిని మిక్సీ జార్లో వేసేసుకోండి. తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. ఒక పన్నెండు పచ్చిమిరపకాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వీటన్నింటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బీన్స్ని అంతటిని ఇందులో వేసేసుకొని తగినంత ఉప్పు, వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో బరక బరకగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. దీన్ని అంతటిని వేసేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వీటన్నింటినీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే one spoon red chilli powder, కొంచెం అంత పసుపు, ఇంకా టేస్ట్గా హెల్తీగా ఉండడం కోసం అని చెప్పేసి ఇంగు కూడా వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకొని మొత్తం అంతా చక్కగా కలిసేలా కలిపేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. చాలా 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 హెల్తీ రెసిపీ. ప్రోటీన్, కా కార్బోహైడ్రేట్స్ అవి చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా హెల్తీ రెసిపీ అండి. చేయడం కూడా చాలా అంటే చాలా సులువు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే మనకి రెడీ అయిపోతాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్లోనైనా లేదంటే స్నాక్స్ కిందన్నా లేదంటే డిన్నర్లోనైనా తీసుకోవచ్చు. ఏమీ ప్రాబ్లం లేదండి. ఇప్పుడు వీటన్నింటినీ ఈ విధంగా చేసుకున్నాం కదా, కలిపేసుకున్నాం కదండి. చూసారా ఎంత చక్కగా జిగురు ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి చాలా ఈజీగా మనకి vada అనేది మేక్ చేసుకోవడం అవుతుంది. ఈ విధంగా వడల్లా చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటాయండి. మరీ మరీ చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి తోడు కారంగా కొంచెం స్పైసీగా అల్లం పచ్చడి అయితే అదిరిపోతుందండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది.
ఆయిల్ హీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు కడాయికి ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకొని ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలండి. ఎప్పుడైతే వాటంతా నాకు పైకి వచ్చేస్తాయో మీడియం టు హై పెట్టుకుంటూ చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా, ఈజీగా తయారైపోయే rajma garelu అయితే రెడీ అయిపోయాయండి. అల్లం పచ్చడితో అదిరిపోతాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. ఫైనలీ మన హెల్తీ రెసిపీ rajma vada అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదండి. ఇవి వేడిగా ఉన్నప్పుడే కాదండి, చల్లగా అయినా ఎన్ని గంటలైనా సరే చాలా సాఫ్ట్గా ఉంటాయి, హార్డ్గా అస్సలు అవ్వవండి. చాలా చాలా బాగుంటాయి. చేయడం కూడా చాలా సులువు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే మనకి రెడీ అయిపోతాయి. మరి ఈ హెల్తీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం వేరే పప్పుతో చేసామన్న ఫీలింగ్ అనేది తింటున్నప్పుడు అస్సలు ఉండదండి, అంత టేస్ట్గా ఉంటాయి. దీంతోపాటు అల్లం చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి నేను చేసిన ఈ రాజ్మా వడల రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. నాకు నేను చేసే కొత్త రెసిపీస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you. Thank you for watching.